అన్నలారా, అందరికీ మా యొక్క శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. నేను ప్రేమ్ తరంగా, All India Christian Rights Council founder president. ఈరోజు భారతదేశంలో క్రైస్తవుల పట్ల జరుగుతున్నటువంటి అరాచకాల గురించి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. రేపటి దినాన 10వ తారీఖు డిసెంబర్ నెల అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం కాబట్టి ఈ అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకొని భారతదేశంలో కేవలం క్రైస్తవుల పట్ల జరుగుతున్నటువంటి అరాచకాలపైన మాట్లాడడానికి, మా గొంతు వినిపించడానికి, మా సమస్యల గురించి అనేకులు తెలియపరచడానికి ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపటి దినాన ఇదే విశాఖ మహానగరంలో మధురవాడ ప్రాంతంలో మత స్వేచ్ఛ మన స్వేచ్ఛ అనే ఈ అంశంపై కూడా ఒక పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడడానికి పెద్దలు పూర్వ డీజీపీ గారు గౌరవ కూచిపూడి బాబురావు గారు మనతో పాటు ఉన్నారు. గౌరవ డాక్టర్ పులుగుజ్జు సురేష్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన సోషియో పొలిటికల్ అనలిస్ట్గా ఎన్నాళ్ళుగానో భారతదేశంలో ఆయన సేవలు అందిస్తున్నారు. Is a very good columnist and is a very good social activist also. మరి మతపరంగా ఉన్నటువంటి యొక్క ఇంబ్యాలెన్స్ అంతటి గురించి కూడా మాట్లాడడానికి ఉన్నటువంటి పెద్దల యొక్క మాటలు మనం విందాం, వారి సహాయాన్ని మనం తీసుకుందాం. క్రైస్తవ పెద్దలు క్రైస్తవ సమాజం గురించి ఆలోచించి క్రైస్తవ సమాజం పట్ల జరుగుతున్నటువంటి అనేక రకములైనటువంటి హింసాకాండల గురించి వాటిని ఉద్దేశించి మాట్లాడడానికి వచ్చినారు. మాట్లాడడం మాత్రమే కాకుండా వాటిని ఉద్దేశించి ఎలాంటి మరి అరాచకాలు క్రైస్తవుల పట్ల జరిగినా కూడా స్పందించడానికి సిద్ధంగా ఉన్నటువంటి మహనీయులు. అదేవిధంగా CRII అనేటువంటి సివిల్ రైట్స్ ఇనిషియేటివ్ ఇంటర్నేషనలే అనే ఒక గొప్ప సంస్థను, ఒక క్రైస్తవులను ఒక రకంగా చెప్పాలంటే మరి కాపాడుకునేందుకు ఏర్పాటు చేసినటువంటి, క్రైస్తవులే కాకుండా మరి అన్ని రంగాల్లో మరి మానవత్వంతో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క గొప్ప మరి సంస్థ అధినేత డాక్టర్ కూచిపూడి బాబురావు గారు మన మధ్యలో ఉన్నారు. ఆయన మాట్లాడతారు. డాక్టర్ సురేష్ పులుగుజ్జు గారు కూడా మాట్లాడతారు. మరి ఈ మత హక్కులు హరించబడుతున్నాయి, కాలరాయబడుతున్నటువంటి యొక్క మత హక్కులను ఉద్దేశించి భారతదేశ ప్రభుత్వం ఏదైతే ఉందో కేవలం ఒక మతమే వారి అజెండాగా తీసుకొని ఈ మతాన్ని మాత్రమే మేము గెలిపిస్తామనేటువంటి ఉద్దేశంతో క్రైస్తవ్యము ఓడించాలని, క్రైస్తవ్యమును నిర్మూలన చేయాలని వారు చేస్తున్నటువంటి ప్రతి చర్యను కూడా మేము వ్యతిరేకిస్తూ, నిరసిస్తూ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అయింది. కాబట్టి గౌరవ పెద్దలకి ఈ కార్యక్రమాన్ని అప్పచెప్తున్నాను.
మిత్రులారా, డాక్టర్ బాబురావు సార్ మాట్లాడినట్టు భారతదేశంలో, నా పేరు డాక్టర్ సురేష్ పులిగుజ్జు, సామాజిక రాజకీయ విశ్లేషకుడు. భారతదేశంలో అనేక సంప్రదాయాలు, సంస్కృతులు, కులాలు ఊరికొకటి గల్లీకొకటి ఉంటాయి. మన దేశంలో వైవిధ్యభరితమైన దేవుళ్ళు, దేవతలు కూడా ఉంటారు. ఒకరి చేతుల్లో ఆయుధాలు ఉంటాయి, ఒకరి మెడలో ఆభరణాలు ఉంటాయి. రకరకాల పద్ధతులలో దేవుళ్లను, దేవతలను కొలిచేటువంటి సంప్రదాయాలు మన దేశంలో ఉన్నాయి. అనేక కోట్లాది జనాభా కలిగిన ఈ దేశంలో అవి సహజంగా ఉంటాయి. భాషలు కూడా సుమారుగా 20,000 భాషలు ఉన్నాయి ఈ దేశంలో. మనకు 14, 15, ఒక 20 వరకే తెలుసు. కొన్ని వేలాది భాషలు ఆ ప్రజల మధ్యలోనే ఆగిపోయి ఉన్నాయి. అవి ఇంకా లిఖిత రూపంలోకి రాలేదు. అనేక జాతులు ఇంకా అడవుల్లోనే మిగిలిపోయి ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇంత జనాభా, ఇంత వైవిధ్యభరితమైన సంస్కృతి, సంప్రదాయాలు, భాషలు, ఎల్లలు ఉన్నటువంటి ఈ దేశంలో ఈ కొద్ది కాలం నుంచి మనిషి కోసం కాకుండా మతం కోసమే ప్రయాణం జరుగుతున్న సందర్భంలో కొంతమందికి కొంతకాలం చాలా ఆనందంగా ఉండొచ్చు. కానీ భారత భవిష్యత్తు దృష్ట్యా మనం కనుక ఆలోచిస్తే ఖచ్చితంగా మనందరి హక్కులు హరించబడతాయి. మనం ఏ హక్కులు లేకుండా బతకాల్సిన దుస్థితి రాబోతుంది. ఇప్పటికే పాఠశాలలు, విద్యాలయాలు, ప్రభుత్వ, ప్రైవేటు ప్రదేశాలు అన్నీ కూడా మతంతో కలుషితమైపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మెజారిటీ మైనారిటీ అనే పరిస్థితిలోకి తీసుకొచ్చారు. ఈరోజు మతపరమైన మెజారిటీ మైనారిటీ, రేపు కులపరమైన మత మెజారిటీ మైనారిటీ, ఆ తర్వాత ఆహారపరమైన మెజారిటీ మైనారిటీ, ఆ తర్వాత ప్రాంతీయపరమైన మెజారిటీ మైనారిటీ, ఇలాంటి దుర్మార్గమైన పరిస్థితులు రాబోతున్నాయి.
భారత రాజ్యాంగం ఆర్టికల్ 29 ప్రకారం మైనారిటీలందరూ కూడా గౌరవంగా బ్రతకడానికి రాజ్యాంగం స్వేచ్ఛనిచ్చింది. వాటిని కాపాడుకోవడానికి రాజ్యాంగం స్వేచ్ఛనిచ్చింది. ఈరోజు హరించబడుతున్న నేపథ్యంలో పౌర సమాజం ముందుకొచ్చి మైనారిటీలు మెజారిటీలు అనే విభేదాల నుంచి, విభజన రేఖ నుంచి బయటకు వచ్చి మనమందరం భారతీయులం, మనమందరం మనుషులం, మన దేశాన్ని మనం అందరినీ గౌరవించుకునేటువంటి దేశంగా రూపొందించుకోవడానికి మనం కృషి చేయాలనే ఉద్దేశంతో సివిల్ రైట్స్ ఇనిషియేటివ్ ఇంటర్నేషనల్ అనే సంస్థని ఫౌండర్ అధ్యక్షులుగా విశ్రాంత డీజీపీ గారు డాక్టర్ కూచిపూడి బాబురావు గారు ప్రారంభించి మన పౌరులను మేల్కొల్పడానికి కృషి చేస్తున్నారు. కాబట్టి జర్నలిస్టు సోదరులు ఈ ఉద్యమంలో సహకరించి మంచి సమాజాన్ని, మెరుగైన సమాజాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మీ సహకారం అందిస్తారని మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. తదుపరి డాక్టర్ బాబురావు గారు కూచిపూడి, ఆయన జాతీయ స్థాయిలో అనేక చోట్ల అనేక రకాల పెద్ద పెద్ద సదస్సులు ఆర్గనైజ్ చేస్తూ పౌర సమాజాన్ని మేల్కొల్పుతున్నటువంటి సందర్భంలో ఈరోజు విశాఖపట్నంలో ఈ ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. కాబట్టి డాక్టర్ బాబురావు గారు విశ్రాంత డీజీపీ గారిని మాట్లాడాలని ఆహ్వానిస్తా ఉన్నాను.
నమస్కారం అండి. నా పేరు doctor K Baburao, retired IPS, additional డీజీపీగా మధ్యప్రదేశ్ నుంచి రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన తర్వాత నేను గమనిస్తున్నటువంటి అనేక విషయాలు, సర్వీసులో ఉన్నప్పుడు కూడా గమనిస్తున్నటువంటి అనేక విషయాలు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన దేశంలో రాజ్యాంగం ఏమవుతుంది, రాజ్యాంగం ఏ విధంగా సంక్షోభంలోకి వచ్చింది, రాజ్యాంగ విలువలు ఏ విధంగా కాలరాయబడుతున్నాయి అనే విషయాలను స్టడీ చేసి మానవునికి ఉండవలసిన కనీస పౌర హక్కులు అవి హరించబడుతున్నాయనే ఉద్దేశాన్ని గ్రహించి కొందరు మేధావులతో కలిసి సివిల్ రైట్స్ ఇనిషియేటివ్ ఇంటర్నేషనల్ అనేటటువంటి సంస్థను హైదరాబాద్లో స్థాపించడం జరిగింది. ఇది జాతీయ సంస్థ. అనేక రాష్ట్రాల్లో కూడా వీటి యొక్క బ్రాంచీలను ఏర్పాటు చేసి ఆ రాష్ట్రాల్లో కూడా టీమును ఏర్పాటు చేస్తాము. ప్రస్తుతానికైతే ఇది ప్రారంభ దశలో ఉన్నది. ఈ విధంగా ఈ సివిల్ రైట్స్ గురించి పాటుపడాలనే ఉద్దేశంలో ఆ ఉపక్రమంలో మనకు కనిపించింది అంటే రిలీజియస్ పర్సిక్యూషన్ అనేది ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇప్పుడు జరుగుతూ ఉంది మన భారతదేశంలో.
గత కొన్ని సంవత్సరాలుగా, ఒక 10-15 సంవత్సరాలుగా మనం చూసినట్లయితే ప్రత్యేకంగా కొన్ని మైనారిటీ రిలీజియన్స్ మీద ఒక మతలబ్ ప్రణాళికాబద్ధంగా అటాకులు జరుగుతూ వస్తూ ఉన్నాయి. రాజ్యాంగమే యాక్చువల్గా సంక్షోభంలో పడిందా? రాజ్యాంగంలో ఆ రాజ్యాంగం రాసినటువంటి మేధావులు లేదా రాజ్యాంగాన్ని రచించినటువంటి రాజ్యాంగ సభ, డ్రాఫ్టింగ్ కమిటీ, వీళ్ళందరూ వాళ్ళ మేధస్సునంతా ఉపయోగించి భారతదేశం యొక్క ఆనాటి సాంఘిక, సామాజిక, రాజకీయ పరిస్థితుల్ని, ఆర్థిక పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు రచించినటువంటి రాజ్యాంగం ఇంకా మనకి ఉంటుందా ఉండదా, ఏ సంక్షోభంలో పడింది అనేటటువంటి భయం కూడా ఈ రోజుల్లో కలుగుతారు. మనందరికీ తెలుసు, భారతదేశ రాజ్యాంగం యొక్క మెయిన్ స్ఫూర్తి human rights, international human rights. ఆ సందర్భంగా 1945లో వేసిన డ్రాఫ్ట్, హ్యూమన్ రైట్స్ డ్రాఫ్ట్ నుంచి తీసుకోబడింది. దాంట్లో ముఖ్యంగా right to life, right to liberty, right to freedom, ఆ తర్వాత right to equality and right to religion, ఇవనేవి international లెవెల్లోనే వాటిని ఈ పౌర హక్కులుగా గుర్తించాలి అని చెప్పేసి human rights commission, human rights declaration చేసినప్పుడు చేసినది. సో దాని నుంచి అనేక దేశాలు, అప్పుడు స్వతంత్రం పొందిన అనేక దేశాలు దాని నుంచి స్ఫూర్తి తీసుకొని అవన్నీ కూడా మనం అడాప్ట్ చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా the right to equality, right to life, right to liberty and right to religion, ఇవి చాలా ముఖ్యమైనటువంటి. వీటిని ఎవరు కూడా, ఏ ప్రభుత్వం కూడా, ఏ రాజ్యం కూడా అణగద్రొక్కకూడదు అనే ఉద్దేశంతో, ఎందుకంటే అంతకుముందు రెండవ ప్రపంచ యుద్ధంలో కానీ, దానికంటే ముందు మొదటి ప్రపంచ యుద్ధంలో కానీ ఏ విధంగా మానవ హక్కుల్ని హరించి అనేక కోట్ల ప్రజల మరణానికి దారితీసే పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఆ హ్యూమన్ రైట్స్ రూపొందించడం జరిగింది. సో ఈ సందర్భంగా భారతదేశంలో రూపొందించినటువంటి ఫండమెంటల్ రైట్స్ని ఇప్పుడు మరలా హరించి వేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎక్కడ చూసినా కానీ క్రైస్తవుల మీద, క్రైస్తవుల ఆస్తుల మీద, చర్చిల మీద అటాకులు జరుగుతూ ఉన్నాయి. ఇంతకుముందు ముస్లిమ్స్ మీద కూడా చాలా అటాక్స్ జరిగినాయి, ఇప్పుడు కొద్దిగా తగ్గినాయి. ఇప్పుడు క్రైస్తవుల మీద ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అలాగే దళితుల మీద ఎక్కువగా అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. దళితులకు మత స్వేచ్ఛ అనేది లేకుండా చేయడం జరిగింది. మనం గమనించినట్లయితే ఆర్టికల్ 25 ప్రకారము భారతదేశంలో ప్రతి పౌరునికి మత స్వేచ్ఛ ఇవ్వబడింది. అయితే 1950లో పాస్ చేసినటువంటి ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా ఆ మత స్వేచ్ఛని, రాజ్యాంగంలో ఇచ్చినటువంటి మత స్వేచ్ఛ హక్కుని హరించటం జరిగింది. ఎలాగంటే దాంట్లో ఆ ఆర్డినెన్స్లో పేరా 3 ప్రకారము వాళ్ళు ఏం చెప్తున్నారంటే, కేవలం హిందూ మతంలో ఉంటేనే ఈ షెడ్యూల్డ్ క్యాస్ట్, ఈ క్యాస్ట్ల వాళ్ళకి రిజర్వేషన్స్ కానీ లేదా ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఎఫర్మేటివ్ యాక్షన్స్ కానీ లభిస్తాయి. ఈ మతంలో లేకపోతే వాళ్ళని షెడ్యూల్డ్ క్యాస్ట్గా పరిగణించరు అని చెప్పేసి ఒక డ్రకోనియన్ లా అది అప్పుడు పాస్ చేయడం జరిగింది. అది రాజ్యాంగానికి, రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకమని చెప్పేసి 2004 నుంచి సుప్రీంకోర్టులో 4 రిట్ పిటిషన్లు వేసి ఫైట్ జరుగుతూ ఉంది దాంట్లో. అయితే అది ఇంకా తేలలేదు, అది ఇంకా కొనసాగుతూ వచ్చింది. ఈ మధ్యనే 22లో దీని మీద ఒక నిర్ణయం తీసుకోబోతున్నాము అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం యొక్క ఒపీనియన్ అడిగినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఇంతకుముందు రంగనాథ్ మిశ్రా కానీ, అంతకుముందు ఇచ్చిన మిశ్రా, వాడు ఇచ్చిన మిశ్రా కమిషన్లు కానీ అవి మాకు తెలియదు, ఇప్పుడు మేము కొత్తగా ఒక కమిషన్ ఏర్పాటు చేస్తున్నాము, ఆ కమిషన్ నివేదిక ఇచ్చిన తర్వాత మేము మా యొక్క ఒపీనియన్ని మా ఎఫిడవిట్ ద్వారా సుప్రీంకోర్టుకు తెలియజేస్తాము, అప్పటిదాకా పెండింగ్ పెట్టండి అని చెప్పారు. బాలకృష్ణ కమిషన్ ఏర్పాటు చేశారు. అయితే బాలకృష్ణ కమిషన్ ఇంకా తన నివేదిక ఇవ్వవలసి ఉంది. పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు డెమోక్రసీ మనకు ఉన్నది, మన రాజ్యాంగంలో మన పొద్దు రూపొందుకున్నది డెమోక్రాటిక్ కంట్రీ, ప్రజా పరిపాలన. ఈ ప్రజా పరిపాలన ఏమవుతుందంటే రాను రాను అది ఒక మాబోక్రసీగా మారుతుంది. ఎక్కడైతే ఆరాధన జరుగుతుందో, ఎక్కడైతే ప్రజలు చేరి వాళ్ళ యొక్క ఇష్టదైవాన్ని పూజించుకుంటున్నారో, లేకపోతే మతాన్ని ప్రచారం చేసుకుంటున్నారో, అక్కడికి ఒక్కసారిగా ఒక 50 మంది 100 మందిగా వెళ్ళటం, దాని మీద దాడి చేయటం, దాడి చేసిన తర్వాత పోలీసులను పిలిచి ఎవరి మీద అయితే దాడి జరిగిందో వాళ్ళ మీదే కేసులు పెట్టించడం, వీళ్ళు పెద్ద హీరోలుగా రావటం, ఇది జరుగుతూ ఉంది. Rule of law and equal protection of laws అనేది ఆర్టికల్ 14 ప్రకారం రాజ్యాంగం ఇవ్వబడింది. చట్టం అందరికీ ఒకే రకంగానే ఉండాలి. రాజ్యాంగం 25 ప్రకారం ఏ మతాన్నైనా విశ్వసించవచ్చు, ఏ మతాన్నైనా ప్రాక్టీస్ చేయవచ్చు, ఏ మతాన్నైనా ప్రచారం చేసుకోవచ్చు, ఇతరులకు ఇబ్బంది కలగకుండా. సో అది రాజ్యాంగం రూపొందించిన అధికారం. ఈ అధికారాన్ని కూడా కాలరాస్తూ ప్రజలు ఎవరైనా కానీ వాళ్ళ ఇష్టదైవాన్ని వాళ్ళ ఇళ్లల్లో లేకపోతే మందిరాల్లో, గుడుల్లో ఎక్కడో చోట ప్రార్థన చేసుకుంటున్నప్పుడు వాళ్ళని అటాక్ చేసి, వాళ్ళని భయకంపితం చేసి, వాళ్ళని నాశనాలను చాలా టెన్షన్ గురి చేసి పోలీసులను పిలిపించి మత నిరోధక చట్టం యొక్క దాని యొక్క అడ్డం పెట్టుకొని దాన్ని పోలీసులు వీళ్ళ మీదనే ఎవరైతే దెబ్బలు తింటున్నారో, ఎవరైతే అణిచివేయబడుతున్నారో వాళ్ళ మీదనే కేసులు పెట్టడం అనేక రాష్ట్రాల్లో జరుగుతూ ఉంది. అది ఎక్కడైతే ఈ మత నిరోధక బిల్లులు వచ్చినాయో అక్కడ ఎక్కువగా జరుగుతూ ఉంది. యాక్చువల్గా నేను ప్రభుత్వంలోని సుప్రీంకోర్టుని కానీ ఆశించేది ఏంటంటే ఈ మత నిరోధాన్ని ఎట్లా చేస్తారు? మత మార్పిడి నిరోధకం. మత మార్పిడి అంటే ఏంటి అనేది కూడా నిర్వచించాల్సి ఉంది. మత మార్పిడి, ఏ మత మార్పిడి యొక్క నిరోధక బిల్లు ఉన్నప్పటికీ కూడా ఆ మత మార్పిడి నిరోధక బిల్లులో బలవంతపు మత మార్పిడి లేకపోతే ప్రలోభ పెట్టి మత మార్పిడి, ఈ రెండు చేయకూడదు. ఇది చేయమని మేము చెప్పట్లేదు, ఏ మతము చెప్పదు. బలవంతపు మత మార్పిడి చేసే ఉపయోగం దాంట్లో ఉపయోగం ఏంటి? మతం మార్పడం అంటే క్రైస్తవ మతం దేంట్లో విశ్వసిస్తుంది?
మనిషి తన పాపాలకు పశ్చాత్తాపడి తను క్షమాపణ దేవుని కోరుకొని అతను విశ్వసించాలి జీసస్ క్రైస్ట్ అని చెప్పేసి. అంతేగాని మీరు పుస్తకాల మీద రాసుకోను మతం మార్చండి, లేకపోతే సర్టిఫికెట్ల మీద మార్చుకోండి అని చెప్పి ఎక్కడ చెప్పట్లేదు. క్రైస్తవత్వం అనేది యాక్చువల్గా ఒక మతం కాదు, ఒక విశ్వాసము, ఒక మార్గం మాత్రమే. అయితే ఇక్కడ ఏమంటున్నారు, ఎక్కడ ప్రార్థన చేసుకుంటున్నా కానీ, ఎక్కడ గుమి కూడా ఆరాధన చేసుకుంటున్నా కానీ ఆ స్వేచ్ఛ రాజ్యాంగం మనకి ఇచ్చింది. అలాంటి దాన్ని కూడా వీళ్ళు మతం మార్పిడి అనేటటువంటి ఆరోపించి పోలీసులు కూడా వాళ్ళ దాంతో పోలీసులు కూడా దానికి సహకరిస్తూ ఉన్నారు కొన్ని స్టేట్లు ఎక్కడైతే ఉందో. అంటే ఈ మత మార్పిడి నిరోధక బిల్లుని పూర్తిగా దుర్వినియోగపరుస్తున్నారని చెప్పేసి ఈ పత్రిక, ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ప్రజలకు, ఆ తర్వాత ప్రభుత్వానికి, న్యాయ సంస్థలకు కూడా దృష్టికి తీసుకురావాలని అనుకుంటున్నాను. దీని ద్వారా ఈ మత మార్పిడి నిరోధక బిల్లును పూర్తిగా దుర్వినియోగం చేస్తా ఉన్నారు. పోలీసులు దాన్ని సహకరిస్తున్నారు అన్ని స్టేట్లు కాదు, కొన్ని స్టేట్లు. ఇది ఒకటి. రెండవది, ఎవరైతే దొమ్మిగా వెళ్ళి అటాక్ చేస్తున్నారో వాళ్ళ మీద కేసు పెట్టాలి. ఇప్పుడు మీరు నేను వెళ్ళి ఎవరి మీద దొమ్మిగా వెళ్ళి తప్పు చేసినా సరే వాళ్ళని అటాక్ చేస్తే మన రైట్ అవుతుందా? చట్టం ఒకళ్ళ వారిని వ్యతిరేకిస్తే, ఏదైనా అపరాధం చేస్తే వాళ్ళని చట్టబద్ధంగా చర్య తీసుకోవడానికి దానికి సంస్థలు ఉన్నాయి. మీరు కంప్లైంట్ చేయొచ్చు, కావాలి పోలీసు కంప్లైంట్ చేయొచ్చు, ఎక్కడ కంప్లైంట్ ఇక్కడ కంప్లైంట్ చేయొచ్చు. బట్ మీరు వెళ్ళి చట్టాన్ని చేతిలో తీసుకొని వాళ్ళని భయకంపితం చేసి కొట్టి తిట్టి అన్ని చేసే అధికారం ఎవరికి ఇవ్వలేదు. ఏమంటే మాబోక్రసీ అంటే ఎక్కడైతే ఒక 100 మంది ఉంటారో 100 మంది వెళ్ళి చేస్తూ ఉంటారు. అలాగే అన్ని మతాల వాళ్ళు చేయటం మొదలు పెడితే డెమోక్రసీ ఎక్కడ ఉంటుంది? కాబట్టి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం చేయవలసిన పరిస్థితి ఏంటి? చట్టాలను సరిగ్గా అమలుపరచడానికి సరైనటువంటి చట్టాలు చేయాలి, సరైన చట్ట చర్యలు తీసుకోవాలి. సో ఈ సందర్భంగా ఈ క్రైస్తవులపై జరుగుతున్నటువంటి ఈ హింస, పర్సెక్యూషన్ కానివ్వండి, దళితులను కేవలం రిజర్వేషన్లు కోల్పోతాయని చెప్పేసి పోకుండా ఉండాలని చెప్పి ప్రలోభపెట్టి వాళ్ళని భయపెట్టి వాళ్ళని హిందూ మతం నుంచి బయటకు రాకుండా చేస్తున్నారే, అది కూడా ఒక పర్సిక్యూషన్, హింసే. దాన్ని యాక్చువల్గా మీరు ప్రలోభ పెడుతున్నారు. ప్రభుత్వము ప్రలోభ పెడుతుంది ఏంటంటే నువ్వు ఈ మతంలోనే ఉంటేనే నీకు రిజర్వేషన్లు వస్తాయని చెప్తున్నారు. అంటే అర్థం ఏంటి? మీరు ప్రలోభ పెడుతుంటారు కదా. సో ఈ ప్రలోభ పెట్టేటటువంటి పద్ధతి ప్రభుత్వం చేస్తుంది కానీ ఇక్కడ వేరే మతాలు చేయట్లేదు. కాబట్టి మతాన్ని రాజకీయంగా వాడుకోవాలి అనేటటువంటి దుర్బుద్ధి చేత ఈనాడు భారతీయ సమాజంలో, భారతదేశంలో ఈ విధంగా మతదాడులకు వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉన్నారు వివిధ రాజకీయ పార్టీలు. రాజకీయం రాజకీయంగా ఉంచాలి, మతం మతంగా ఉంచాలి. మతంలో రాజకీయం జోక్యం చేసుకోకూడదు. ఆ రెండు విడివిడిగా ఉన్నప్పుడే యాక్చువల్గా దేశం సరైనటువంటి పరిస్థితి నడుస్తుంది. అందుకనే ఆ రోజు రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి ఆ రోజు రాజ్యాంగ నేతలు, ఆ రోజు నేషనల్ ఫ్రీడమ్ మూవ్మెంట్లో ఫైట్ చేసిన వాళ్ళు అంతా కూడా ఇది ఆలోచించి ఏం చెప్పారంటే మతాన్ని రాజ్యానికి పొలిటికల్గా దూరంగా ఉంచాలి, మతం ఇది సెక్యులర్ స్టేట్ అని చెప్పేసి రాజ్యాంగంలో చెప్పారు. అయితే ఇది సెక్యులర్ స్టేట్ అనేటువంటి భావాన్ని తీసివేసి ప్రభుత్వం లేదా పార్టీలు ఒక ప్రత్యేకమైనటువంటి పార్టీకి, ఒక ప్రత్యేకమైన మతానికి ఎంకరేజ్మెంట్ చేసి దానికి ప్రోత్సహించి మిగిలిన మతం వాళ్ళని ఈ మతంలో రావాలి కాబట్టి వాళ్ళని ఈ విధంగా ప్రలోభ పెట్టో భయపెట్టో చేద్దామని చెప్పేసి యాక్చువల్గా మత మార్పిడి నిరోధక చట్టం కింద ఈ ప్రభుత్వాన్ని శిక్షించాలి. ఎందుకంటే వాళ్ళు ఈ రిజర్వేషన్లని ఒక పక్క ప్రలోభ పెడుతున్నారు, రెండో పక్క ఏం చేస్తున్నారు, దాడి చేసి హింసించి భయపెట్టి మీరు క్రైస్తవ మతాన్ని వదిలేయండి, లేదా ఇస్లాం మతాన్ని వదిలేయండి, లేదా ఇంకొక మతాన్ని వదిలేయండి, లేదా మీరు మీ దేశానికి వెళ్ళిపోండి, ఇది బయట మతం. సో మేము దేశస్తులు, మేము ఈ దేశంలో పుట్టినటువంటి వాళ్ళము, ఈ భారతీయులము. యాక్చువల్గా చెప్పాలంటే ఆదివాసీలు లేకపోతే ఈ షెడ్యూల్ క్యాస్ట్ ఎవరైతే దళితులు అనబట్టి పిలుస్తున్నారో వీళ్ళందరూ కూడా మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఎబోరిజినల్స్. వీళ్ళ తర్వాత ఆర్యులు వచ్చారు, వీళ్ళ తర్వాత అనేక మంది ఫారినర్స్ ఈ దేశానికి వచ్చారు. భారతదేశం అనేది అనేక సంస్కృతుల, అనేక మతాల సమ్మేళనం. భారతీయ సంస్కృతి అనేది అనేక సంస్కృతుల సమ్మేళనం, అనేక మతాల సమ్మేళనం. హిందూ మతం వేరు, హిందూ సంస్కృతి వేరు. సంస్కృతిలో అనేక సంస్కృతుల సమ్మేళనంతో బహుళమైనటువంటి సమ్మేళనం ఉన్నటువంటి దేశం ఇది. అంటే డైవర్సిటీ ఉన్నటువంటి దేశం. అందుకనే మన రాజ్యాంగ నిర్మాత దీన్ని ఆలోచించి మత స్వేచ్ఛ ఇవ్వాలి, యూనిటీ ఇన్ డైవర్సిటీ కాబట్టి ఫెడరల్ స్ట్రక్చర్ కావాలి అని చెప్పేసి రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం. అయితే ఇప్పుడు ఒకే మతం ఇక్కడ ఉండాలి, ఒకే సంస్కృతి ఇక్కడ ఉండాలని చెప్పేసి ఈరోజు 2000 సంవత్సరాల, 3000 సంవత్సరాల ఈ చరిత్ర తర్వాత ఇప్పుడు మీరు ప్రయత్నిస్తే అక్కడ రక్తపాతము, ఇలాంటి దాడులు ఇలాంటి జరుగుతాయి తప్ప మరి ప్రజలందరూ కూడా సహోదర భావంతో శాంతితో జీవించేటటువంటి అవకాశం లేకుండా పోతుంది. దేశ శాంతికే, పరిరక్షణకే భంగం కలుగుతుంది. కాబట్టి భిన్న మతాలు మన దేశంలో ఉన్నాయి, భిన్న సంస్కృతులు ఉన్నాయి. ఈ భిన్న మతాలని, భిన్న సంస్కృతుల్ని, ఎవరి మతాన్ని, ఎవరి విశ్వాసాన్ని వాళ్ళు పాటిస్తూ ఇతర మతాలని గౌరవిస్తూ అందరూ కలిసిమెలిసిగా ఉంటేనే మన రాజ్యాంగ నిర్మాతలు ఏ ఏ ఉద్దేశంతో అయితే ఈ రాజ్యాంగం నిర్మించి మనకు సెక్యులర్ స్టేట్గా ఇచ్చారో ఆ సెక్యులర్ భావాలతో భారతదేశం అభివృద్ధి చెందుతుంది. కానీ మైనారిటీలను ఈ రకంగా దూషించి, హింసించి, వాళ్ళని భయపెట్టి ఇంకో రకంగా చేసి కేవలం మెజారిటీగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ రాజ్యాన్ని సాధించుకుందాం అనుకుంటే అది మళ్ళీ ఫ్యాసిస్ట్ ధోరణిలో వెళ్తుంది తప్ప ప్రజాస్వామ్య పరిరక్షణలో ఏమాత్రం ముందుకు నడవదని చెప్తూ మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మీకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇది కొంచెం పెద్దదైతే క్షమించండి. మెసేజ్ ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే రేపు మేము ఇక్కడ ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ డే జరుపుకుంటున్నాము. ఆ హ్యూమన్ రైట్స్ డే సందర్భంగా ఈ విషయాన్ని ప్రజల్లో ఇంకా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రేపు పెద్ద మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని సందర్భంగా ఈ ప్రెస్ మీట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ ద్వారా ఈ మెసేజ్ ప్రజలకు చేరాలని నా ఉద్దేశం. Thank you very much. మీ అందరికీ జై హింద్, జై భారత్. ఇంకొక విషయం మీ అందరికీ చెప్పదలుచుకుంటే, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏదైనా కానీ అందరూ భారతీయులే అనేటటువంటిది కూడా మనం గుర్తించాల్సిన విషయం ఉంది.